Welcome to our channel. Nagapanchami ఈ రాశుల వారికి అదృష్టాన్ని తీసుకురాబోతుంది. ఇక వీరికి మంచి టైం వచ్చేసినట్టే. నాగపంచమి నాడు కొన్ని రాశుల జీవితాల్లో ఏ ఏ మార్పులు రాబోతుందో తెలుసుకుందాం. ఈసారి నాగపంచమి నాడు చాలా ఆశ్చర్యకరమైన గ్రహాల కదలిక జరుగుతుంది. శివుని నుదుటిని అలంకరించే చంద్రుడు ఈరోజు కన్యారాశిలో ఉండే ఉండి రాహుతో సమ సమసప్తక యోగం ఏర్పడి గ్రహణ యోగము నాగదోషం తొలగిపోవటానికి అందమైన కలయిక ఏర్పడుతుంది. నాగపంచమి శుక్రవారము శుభప్రదమైన ముగింపు. ఈ రోజున సిద్ధియోగం కూడా ఏర్పడుతుంది. అలాగే ఈ రోజున శుక్ర బుధ గ్రహాల కలయిక వలన లక్ష్మీ నారాయణ యోగం కూడా ఉంటుంది. గ్రహాల పవిత్ర స్థానం మధ్య ఈ యొక్క నాగపంచమి పండుగ వృషభం, తులా రాశి వారి జీవితంలో గొప్ప మార్పులు తీసుకువస్తుంది. వారికి ఏ ప్రయోజన ప్రయోజనాలు అద్భుతంగా ఉండబోతుందని తెలుస్తుంది. పౌ పౌరాణిక కథనం ప్రకారం మానసాదేవి మధ్యవర్తిత్వం ద్వారా ఈ యొక్క ప్రత్యేక తిథిలో సర్ప నిధాన యజ్ఞం ముగి ముగియటం వల్ల ఈ తిథిని పవిత్రమైన నాగపంచమిగా పాటిస్తారు. నాగపంచమి తర్వాత కొన్ని రాశులకు అదృష్టం కలిసి రానుంది. అవేంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారు. మేషరాశి జాతకులకు మేషరాశి వారికి కొత్త ఉద్యోగ ఆఫర్లు పొందాలని చూస్తారు. చాలా కాలంగా ఉన్న టెన్షన్లు తొలగిపోయి కోర్టు కేసుల విజయం సాధించి సంతోషిస్తారు. మీరు మీ వ్యాపారానికి సంబంధించి కొన్ని ఆలోచనలపై పనిచేస్తారు. అదృష్టం సత్యం విజయం వదిస్తుంది. పెద్ద లాభదాయకమైనటువంటి ఒప్పందం కుదురుతుంది. మీరు ఎక్కడి నుండైనా ఒకేసారి ఎక్కువ డబ్బు పొందుతారు. ఇది పెండింగ్లో ఉన్న అనేక పనులను పూర్తి చేస్తుంది. వృషభ రాశి వారు. వృషభ రాశి జాతకులకు ఈ యొక్క నాగపంచమి శుభప్రదం అవుతుంది. ఇక్కడ నుంచి మీ కెరీర్ కొత్త దిశలో పడుతుంది. విజయం ప్రారంభమవుతుంది. మీ కుటుంబంలోని వ్యక్తులందరితో పరస్పర అవగాహన, సామరస్యం ఉత్తమంగా ఉంటుంది. మీ వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. మీరు ఏ పెట్టుబడి పెట్టినా మీకు లాభం వస్తుంది. మీ కృషి విజయవంతం అవుతుంది. మీ సంపద పెరుగుతుంది. పెండింగ్లో ఉన్న పనులన్నీ పూర్తి చేయడంలో మీ జీవితం తిరిగి ట్రాక్లోకి వస్తుంది. సింహరాశి వారు. సింహరాశి వారికి అదృష్టం నుంచి పూర్తి మద్దతు లభిస్తుంది. ఆదాయం పెరుగుతుంది. సంతానం ఆనందం కోల్పోయిన వారికి శుభవార్తలు వింటారు. నాగపంచమి నాడు ఏర్పడే శుభయోగము మీ జీవితంలో శ్రేయస్సును తెస్తుంది. మీ వైవాహిక జీవితంలో సంతోషము పెరుగుతుంది. కుటుంబంలో ఆనందము, శ్రేయస్సు పెరుగుతుంది. ఆఫీస్లో మీ బాస్తో మీ సంబంధం సన్నిహితంగా ఉంటుంది. మీకు పదోన్నతి లేదా వేతన పెరుగుదలకు పొందుతారు. జీవితంలో సౌఖ్యము, లగ్జరీ పెరుగుతుంది. మీరు కొన్ని కొత్త ఉద్యోగ ఆఫర్లు కూడా పొందుతారు. కానీ మీరు జాగ్రత్తగా నిర్ణయించుకోవాలి. తులారాశి వారు. తులారాశి వారికి యొక్క నాగపంచమి శుభ ప్రభావాలతో తులారాశి వారికి చాలా సంపదనిస్తుంది. మీ ఆనందము, శ్రేయస్సు పెరుగుతుంది. మీరు మీ యొక్క బా వ్యాపార భాగస్వామితో కలిసి కొన్ని కొత్త ప్రణాళికలపై పనిచేస్తారు. భవిష్యత్తులో ప్రయోజనం పొందుతారు. ఈ కాలం విద్యార్థులకు విజయంతో నిండి ఉంటుంది. మీ యొక్క వైవాహిక జీవితంలో ఆనందం పెరుగుతుంది. వ్యాపారంలో విజయం సాధిస్తారు. మీరు మీ ప్రేమలో విజయం సాధిస్తారు. ఒంటరి వ్యక్తులు వారు కోరుకున్న జీవిత భాగస్వామిని పొందుతారు. కుంభరాశి వారు. కుంభరాశి వారికి యొక్క నాగపంచమి పండుగ మీకు అదృష్టాన్ని పెంచుతుంది. మీరు చాలా వనరుల నుంచి ఆదాయాన్ని పొందుతారు. మీరు మీ కార్యాలయంలో మీ సహోద్యోగుల నుంచి మద్దతు పొందుతారు. మీ బాస్ కూడా మీ పట్ల దయతో ఉంటారు. గౌరవం పెరుగుతుంది. మీరు ఎక్కడి నుండి అకస్మాత్తుగా చాలా డబ్బు పొందుతారు. వ్యాపార భాగస్వామితో మీ సంబంధం మునుపటి కంటే ఎక్కువగా ఉంటుంది.
కలిసి కొన్ని కొత్త పనులు ప్రారంభిస్తారు. కెరీర్లో కొత్త శిఖరాలను కూడా చేరుకుంటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.